నా పేరు ఈశ్వర్ రెడ్డి డిగ్రీ వరకు ఇక్కడే పల మీద చదివింది చిన్నవాళ్ళు పుట్టి పెరిగి అంతా పలం మీదే కానీ ఇప్పుడు ఒక థర్టీ ఇయర్స్ నుంచి బెంగళూరులో ఉన్నాను బెంగళూరులో నా సర్కిల్ అంతా ఉండేది ఈ థర్టీ ఇయర్స్ నుంచి ఉన్నాను కాబట్టి నాది ఎంప్లాయీస్ అంతా నేను ఐటీ ఫీల్డ్లో చదివి చేసేది విషయం అనిపిస్తుంది యాక్చువల్లీ ఇలా చేసినామంటే బట్ వన్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మంత్స్ చూసిన తర్వాత నేను అనుకున్నాను వస్తా ఉంది కదా చేద్దాంలే అని వచ్చింది లాస్ట్ మినిట్లో వచ్చి తగ్గుతున్నాను అనమాట దాని ముందు పెట్టుకుంటే ఏదో కొంచెం డబ్బులున్నా వచ్చేది ఆ ఫిఫ్టీన్ డేస్ అంటే ఇంక అందరూ తెలుసు దాన్ని పెట్టుకునే వాళ్ళు ఫిఫ్టీన్ డేస్లో అంటే మన ముందే పోయేదే కానీ వచ్చేదేం లేదు స్టార్టింగ్లో పెట్టుకున్న వాళ్ళు బాగా చేసుకున్నారు బట్ నేను లాస్ట్లో వచ్చి తగ్గుకొని వన్ ప్రూ దాకా రాజేష్ ஸ் சிஸ்ட் பரவாயில்லிண்ணாஸ்வர ரெடிஸ்வரர் பக்கே உண்டே டா யாரு தான் வன் கிரோர் தாக்க இன்வெஸ்ட் நேரம்ஸ் அந்த கலி நான் ஃப்ரெண்ட்ஸ் அந்த மொத்தம் பேங்கலூரே పరమలో కొంతమంది చాలా తక్కువ మంది అయినారు మాక్సిమం వచ్చి బెంగళూరులోనే వన్ ఫ్లోర్ దాకా పెట్టున్నాము వన్ ఫ్లోర్లో దగ్గర దగ్గర ఒక టెన్ లాక్స్ దాకా రిటర్న్ వచ్చి ఉంటుంది టెన్ టు ఫిఫ్టీన్ లాక్స్ ఎయిటీ ఫైవ్ లాక్స్ దాకా మాకు లాస్ అయింది ఎలా నమ్మారు త్రూ త్రూ రాజేష్ మా ఇంటి పక్కలోనే ఉండేది కాబట్టి రాజేష్ ద్వారా మూడు నెలలు ముందే చెప్పాను నాకు చెప్పినా కానీ నేను నమ్మలేదు ఎందుకంటే నేను ఎడ్యుకేటర్ నేను నమ్మలేదు టూ మంత్స్ నేను మానిటర్ చేశాను వస్తా ఉండేది చూపించాడు అనమాట మళ్ళీ చూడన్నా మీరు ముందే చెప్పాను మీకు మీకు రాలేదు అని మీరు మీకు నమ్మకం లేదు కదా ఇప్పుడు చూపిస్తాను చూడండి అనిపిస్తుంది నేను టూ మంత్స్ చూశాను అమౌంట్ బ్యాంక్లో పడతా ఉండేది ఎవ్రీడే పడతా ఉంది సో అది నమ్మిన తర్వాత లాస్ట్ మినిట్లో నేను వచ్చి పెట్టేశాను అనమాట ముందుగా పెట్టుకుంటే నాకు మంచిగా ఏదో లాభం వచ్చేది ఏదో ఇచ్చేదా ఇచ్చేవంటే వేరే మా ఫ్రెండ్స్కి అంతా ఈ వన్ మంత్ అయినందులో నేను పెట్టింది ఆ లాస్ అయింది నా ఫ్రెండ్స్ కూడా లాస్ అయింది ఏదో మా ఫ్రెండ్స్ ఆల్రెడీ నేను కొంచెం రికవర్ చేసేసి వచ్చాను ఇప్పుడు రోజు మార్నింగ్ వచ్చింది బెంగళూరు నుంచి సొంత డబ్బులు నా డబ్బులు వచ్చేసి పోయింది ఎందుకంటే నన్ను నమ్మి పెట్టారు కాబట్టి నా డబ్బులు కొంచెం కొంచెం ఇచ్చేసి వచ్చాను మితాయినా రికవర్ అవుతుందేమో ఇక్కడికి వచ్చాను ఎంత రికవర్ అయిపోయింది కోటి రూపాయలు అయిందండి సార్ ఆర్టీజీఎస్ చేసాం ఆర్టీజీఎస్ ఆర్టీజీఎస్ చేసాం బ్యాంక్ డీటెయిల్స్ నీట్గా మేము ఏ బ్యాంక్ అనుకొని ముందుగా చెప్తే సేమ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చిందండి మాకు ఉన్నాయి నా దగ్గర అకౌంట్ నెంబర్లు కూడా ఉన్నాయి నేను కావాలంటే అకౌంట్ నెంబర్ కూడా ఇస్తాను మీకు సెవెన్ అకౌంట్ నెంబర్స్ ఉన్నాయి ఒక్కొక్క అకౌంట్కి నేను ఫైవ్ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ ఒక నాలుగు పంపించున్నాము టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఒకటి పంపించాను అది మొత్తం నా దగ్గర ఆర్టీఎస్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి మీరు కావాలంటే విత్ బ్యాంక్ అడ్రస్ అంతా మొత్తం నేను అప్డేట్ చేసుకుని వచ్చాను ల్యాప్టాప్లో ఉంది అంతా ఎక్కడ ఏ ఎక్కడ ఉండేది అనేసింది ఒకటి వచ్చి ఇండోర్లో ఉంది మిగతా వచ్చింది ఉత్తరప్రదేశ్లో మధుర ఒకటి ఇంకా ఆగ్రా ఎక్కడ ఒకటి ఆ డీటెయిల్స్ అంతా తమిళనాడు నుంచి ఒక బ్యాంక్ ఉంది అన్ని బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి నా దగ్గర ఐ కెన్ ప్రొవైడ్ ఆల్ డీటెయిల్

నాకేం తెలిసింది ఆదిత్య బిర్లా ఎండిఎన్ సిఇఓ మీ అవును ఇప్పుడు చూసుకుంటూ చూసుంటారు మ్యూచువల్ ఫండ్ ఎండిఎన్ సిఈఓ అనేసి వచ్చింది మళ్ళీ వాళ్ళు సైట్ వేరే ఒకటి ఇచ్చారు దానిలో చూస్తే ఆయన పేరు ఆయన ఉన్నాడు వాళ్ళతో కూడా ఇంకా వేరే వాళ్ళు టెక్ మహేంద్ర వచ్చి రిటైర్డ్ అనమాట ఆయన పేరు పేరు ఏదో ఉండదు పేరు ఆయన కూడా ఆయన టెక్ మా ఫ్రెండ్ నాతో కూడా టెక్ మహేంద్ర పనిచేస్తాడు వాళ్ళు మా బాసు జస్ట్ ఫిఫ్టీన్ డేస్ ముందే రిటైర్డ్ అయినాడు నేను కూడా ఉన్నాడు దీంట్లో అనేసి అని చెప్పారు సో బాలసుబ్రహ్మణ్యము అలాంటి వాళ్ళంతా ఉన్నారు ఈ డేటా మీరు అనేసింది యూఎస్ యుఎస్ అని చెప్తున్నారు అని ఒక మాకు అనిపించింది అనమాట నుంచి వస్తూ ఉంది అనేసింది ఆ దీనివల్ల మేము టెక్నిక్ ఫీల్డ్లో ఉండేదానివల్ల వీళ్ళంతా ఉన్నారని చెప్పింది హైఫైగా ఉన్నారు కదా వీళ్ళు నిజంగానే ఉంటుందో ప్లస్ టెక్నాలజీ వచ్చి ఏ అని చెప్పారనమాట దాని గురించి మాకు ఏదో కొంచెం అంత ఇంత మేము చేస్తాం మాకు తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమనేసి ఏం దాంట్లో చేయొచ్చున్నారు రియల్లీ వీ కెన్ డూ వండర్స్ బట్ అది రియల్గా ఇది అట్లా అనమాట ఒకవేళ ఏమైనా వండర్గా నిజంగానే చేసిందే అలాంటి దీంట్లో ఫారెస్ట్లు అంట క్రిప్టో కరెన్సీ అంట బిట్కాయిన్ అంట వాళ్ళు చెప్పింది అలా అనమాట ఇలాంటి పెద్ద పెద్ద వరల్డ్లోకి నెంబర్ వన్ కంపెనీస్లో మేము ఇన్వెస్ట్ చేస్తాము ఆ కంపెనీస్లో వన్ పర్సెంట్ పెడితే మీకు యాక్చువల్లీ టెన్ పర్సెంట్ ఆర్ కంపెనీస్ వాళ్ళు నిజంగా మనకి అంత రిటర్న్స్ వస్తాయి వస్తాయి నిజంగానే వస్తాయి ఏమనుకున్నాము నిజంగానే వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా ఆ విధంగా మానిటర్ చేస్తారు ఆ విధంగా మంచి కంపెనీస్ లో ఇన్వెస్ట్ చేసి మనకి లాభాలు చేస్తూ ఉన్నాడే పూర్ పూర్ పీపుల్ మంచి మంచిది బాగుపడతారని నేను అనుకున్నాను కానీ వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ ఊకే పేరు చెప్పేసి ఇలాంటి డ్రామా చేస్తారని ఇప్పుడే తెలుసు రాజేష్ కు ముందు అంటారా ఈ స్కామ్ గురించి ఇప్పుడు చూసిన ఈ సైకిల్ చూసామండి ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు బాలసుబ్రహ్మణ్య అతను ఇప్పుడు ఏం చెప్తున్నాడు ఇషన్ ఇందు ముందు ఫైవ్ మంత్స్ ముందు ఇది ఇది ఫైవ్ మంత్స్ సైకిల్ నాకు చెప్తున్నాడు ఇట్స్ గేమ్ మనీ గేమ్ అని చెప్పి జస్ట్ ఇట్ రన్ ఫర్ ఫైవ్ మంత్స్ అనేసింది అంటే ఫైవ్ మంత్స్ ముందు నువ్వు ఉన్నింటే ఉన్నింటే నీకు మంచి లాభాలు వస్తుంది ఫైవ్ మంత్స్ లో ఎప్పుడు వస్తారో అప్పుడు మనీ లూజ్ అవుతుంది అని చెప్తాను సో ఇప్పుడే ఇప్పుడు మేము మాకు అందరికీ అదే మెసేజ్ పంపిస్తున్నాడు సో ఇవి లాస్ట్ లో చేరావు కదా మనీ పోయింది నేను డైరెక్ట్ డైరెక్ట్గా పింక్ చేసి మాట్లాడుతున్నాను బాసు మాట అంటే మెసేజ్ అంటే యూ లాస్ మనీ ఓకే రైట్ అంతే కాలేదు ఇఫ్ యూ వాట్ టు అర్న్ యువర్ ఇంటెలిజెంట్ పర్సన్ యూ న్యూ యాప్ ఎందుకంటే ఈ యాప్ వచ్చి ఇంత ముందు దీనికి కూడా అదే విధంగా ముందు లాస్ అయిన స్టార్టింగ్ పాయింట్ దీనికి